So hello guys, welcome back to my channel Amarabuddys. Good morning. వచ్చేసి ఈరోజు అయితే జూలై 1. నేనైతే ఇప్పుడే మార్నింగ్ లేచాను. లేచి టీ తాగాలి, ఇప్పుడు టీ పెట్టుకోవాలి నేను. చెప్పా కదా, టీ తాగంది నాకు మార్నింగ్ అవ్వదన్నమాట. మార్నింగ్ లేవాలి, బ్రష్ చేయాలి, ఫస్ట్ టీ తాగాలి. మీరందరు తాగారా టీ, కాఫీ, మిల్క్? తాగకపోతే అందరు తాగేయండి. టీ అలవాటు చేసుకోవద్దు అంటారు, కాకపోతే నాకు అలవాటు అయిపోయింది, ఏం చేయలేము, బంద్ అస్సలు చేయలేము అనమాట టీ అడిక్ట్ అయితే మాత్రం. కానీ బయటికి వెళ్తే తాగకుండా ఉండగలుగుతా నేను, ఇంట్లో ఉంటేనే తాగాలి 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 అనిపిస్తుంది. టీ అయితే వేడి అంటే మా మమ్మీ ఆల్రెడీ పెట్టింది, నేను వేడి చేసుకోవడమే అనమాట, హీట్ చేసుకొని తాగడమే. నిన్న కూడా మా మమ్మీ ఇస్తుంటుండే కానీ ఇక మా మమ్మీ లేదు, అందుకే నేనే పెట్టుకోవాల్సి వచ్చింది. టీ అయితే వేడి అయిపోయింది, ఇది పోసుకున్నాక మళ్ళీ చేస్తా. ఈరోజు ఏంటి బ్రో అంటే ఈరోజు టీ గుడ్డే బిస్కెట్ అనమాట. Good Day biscuit mummy, Good Day biscuit ఏది?
ఏడబెట్టినావు మమ్మీ?
ఏడుందా ఏమో.
మొత్తం తిన్నదట.
తిన్నదా? మా అక్క తినేసింది గాయస్, నాకు లేకుండా. ఇది న్యాయమా? మొత్తం తిన్నదంట. నేను గుడ్డే బిస్కెట్ ఉందని చాలా ఎగ్జైటింగ్గా పెట్టుకొని వచ్చిన. ఏం చేస్తాం, ముత్తి ఛాయ్ తాగాలి ఇప్పుడు.
తాగాక చేస్తా మళ్ళీ. పెట్టు. నాకు ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అనమాట. డైటింగ్ చేస్తున్నా అందుకే 2 ఇడ్లీసే. చూద్దాం కాసేపు అయినా ఆకలి అయితే మళ్ళీ తింటా. చాలు మమ్మీ, ఆకలి అయితే మళ్ళీ తినాలి అంతే. టేస్ట్ అయితే సూపర్. ఇంకా 4 తినబుద్ధి అవుతుంది కానీ తినొద్దు, డైటింగ్. చట్నీ అంటే పంచప్రాణం నాకు, ఎక్కువ చట్నీ పెట్టుకోవాలి. మీరందరూ ఏం టిఫిన్ చేశారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గాయస్. ఇప్పుడు లంచ్ వచ్చేసి చుక్కకూర, మామిడికాయ పచ్చడి, వేడి వేడి రైస్ అన్నమాట. ఇంకా కాకరకాయ ఉంది, కర్డ్ ఉంది. ఈరోజు లంచ్ వచ్చేసి అయితే ఇది. ఆకుకూర నాకు నచ్చదు బట్ తినాలి. సూపర్. ఇంకా మామిడికాయ పచ్చడి, వేడి వేడి అన్నం అయితే ఇంకా సూపర్ ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. సూపర్. హే గైస్, ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ 5:30 అవుతుంది, 6 అవబోతుంది. మళ్ళీ టీ తీసుకొచ్చేసిన. టీ అంటే అంత ఇష్టం అనమాట. రోజు మార్నింగ్ నుంచి అయితే బయట వర్క్స్ ఉండే, బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చిన అనమాట నేను, అందుకే వీడియో తీయలేదు ఈరోజు. యా, మీరందరూ టీ, కాఫీ, మిల్క్ అన్నీ తాగారా? కింద కామెంట్ చేయండి తాగితే. ఈరోజు టెంపుల్కి వెళ్ళాలని కూడా అనుకున్నా, కాకపోతే బయట పని ఉంటే బిజీ ఉంటే టెంపుల్కి కూడా వెళ్ళలేదు ఈరోజు. రేపన్నా ట్రై చేయాలి, రేపు వెళ్ళాలి పక్కా టెంపుల్కి అనుకుంటున్నా. మా అక్క కూడా లేదు ఈరోజు, రేపు మా అక్కని కూడా అడిగి ప్లాన్ చేసి రేపు టెంపుల్కి వెళ్ళాలి. యా, మార్నింగ్ బిస్కెట్స్ ఉండే కదా, బిస్కెట్స్ మిస్ అయినా, ఇప్పుడు కూడా మిస్ అయినా, రేపు మార్నింగ్ మిస్ అవ్వను నేను, నేనే తెచ్చుకుంటా బిస్కెట్స్.
సో ఈరోజు వచ్చేసి డిన్నర్ నేనే చేద్దాం అనుకుంటున్నా. మనం చేస్తే రైస్ అట్లా కాకుండా బిర్యానీస్ చేస్తాం. So night time rice skip చేస్తేనే మంచిది కాబట్టి chapathi చేద్దాం అనుకుంటున్నా. Chapathi చేద్దామంటే ఇంట్లో చూస్తే పిండి లేదు, పూరి పిండి ఉంది కానీ నైట్ టైం మళ్ళీ ఆయిల్ ఫుడ్ ఎందుకని chapathi చేద్దాం అనుకుంటున్నా. Chapathi పిండి తీసుకొని రావాలి ఇప్పుడు షాప్కి వెళ్ళి, పోదాం. ఎంత తీసుకోవాలి? కేజీ ఉంటే ఇంట్లో ఉంటుంది కదా కొంచెం. పూరి పిండి ఉందా? Chapathi పిండి ఉందా? ఎంత కేజీ? 40 కేజీ. ఇంట్లో పూరి పూరి అన్నాం కదా, పూరి అన్నాం.
పూరి పిండి, chapathi పిండి.
Chapathi పిండి ఇంట్లో అది అనుకునేసరికి అది వస్తుంది నాకు. ఇప్పుడైతే chapathi పిండి తీసేసుకున్నాం. ఇంటికి వెళ్ళి ప్రాసెస్ స్టార్ట్ చేస్తా, చేశాక చూపిస్తా. కర్రీ కూడా చేయాలి నేనే. మమ్మీ ఆఫ్ పోయినా
ఆపండి నాన్న, రేపు పూరి చేసి పోయి.
చాలా? ఎంత పోయాలో తెలియదు గాయస్ నాకు.
ఆఫ్ వేసేసి.
ఇప్పుడు దీంట్లో ఉప్పు, ఆయిల్, వాటర్ పోసి కలపడమే.
మళ్ళీ చెప్పి వాటర్ పోసి కలిపి.
ఎందుకు? ఏమొద్దు, ఏమైంది?
అప్పుడు చెయ్యి పడలేదన్నమాట అంతే.
ఏం కాదు, ఆఫ్ చేయకు వీడియో అసలు.
చెయ్యలేరా?
నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చూపిస్తా పిండి తయారయ్యాక. పిండి అయితే సక్సెస్ఫుల్గా రెడీ అయింది. ఇప్పుడు రౌండ్ రౌండ్గా చేసి మళ్ళీ ఏమంటారు ఇట్లా చేయాలి. సూపర్ కలిపిన పిండి. రౌండ్స్ కూడా చేసేస్తున్నా. ఈ రౌండ్స్ అయిపోగానే మనం ఇంకా chapathi చేసేయడమే. ఈ సైజ్ చాలు మనకి.
చూపెట్టు మళ్ళా.
ఇప్పుడైతే రౌండ్స్ చేసేసినాం కదా, దీన్ని ఇట్లా పెద్దగా చేద్దాం. నేను వంటలు బాగా చేస్తా గైస్. చూసారా ఎంత బాగా వస్తుందో? షెట్ పర్ఫెక్ట్. మరి అంత చఫ్ అంత కాకుండా వస్తుంది. రౌండ్గా అయితే రావు గైస్. 1 chapathi complete. ఇప్పుడైతే చపాతీలు చేసేసినాం అనమాట. ఇప్పుడు పెంక పెట్టి కాలుద్దాం. ఇంత పర్ఫెక్ట్ ఉంటాం మనం. ఇట్లా మంచిగా ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలి. బ్రష్ ఉంటుంది, బ్రష్తోని ఎందుకో మరి నాకు అలవాట్లేదు. మా మమ్మీ వాళ్ళు మా అక్క వాళ్ళు అయితే బ్రష్తో చేస్తారు, నాకు ఇదే మన ఆయుధం. ఇట్లా మంచిగా మొత్తం అప్లై చేసేసుకోవాలి. మంచిగా అప్లై చేసుకున్నాక మళ్ళీ వెంటనే తిప్పేసేయాలి.
చపాతీలో ఆయిల్ ఏం కాదనుకో కొంచెం ఎక్కువ వేసుకోండి, వేరే లెవెల్ ఉంటుంది. కొంచెం అయిపోయింది అప్పటికి. ఇట్లా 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 చూడండి, ఆ చపాతీ స్ట్రక్చర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ కదా. అంతే, 2-3 టైమ్స్ అటు ఇటు తిప్పాలి, తీయాలి. హాట్ బాక్స్ కావాలి, హాట్ బాక్స్ చూపిస్తా. Hot box ready. మళ్ళీ ఒకసారి తిప్పాలి. అయింది. మాడుతుంది కదా, అట్లా నాకు నచ్చదు, కొంచెం మంచిగా ఉండాలి, గట్టిగా అయితే బాగుండదు టేస్ట్. చూడండి మంచిగా అయింది, అయింది కదా. ఇంకేం కావాలి? తీసి ఇలా దీంట్లో వేసేయాలి. అట్లా అన్నీ చేశాక మళ్ళీ చూపిస్తా. సో గైస్ ఇప్పుడు కర్రీ వచ్చేసి alu curry చేస్తున్నాం. ఆలుగడ్డ అయితే ఫస్ట్ పొట్టు తీసుకున్నాం. పొట్టు తీసుకొని దీన్ని స్టీమ్ చేయాలి, ఉడకబెట్టాలి కుక్కర్లో వేసి. చాకు తీసుకోవాలి. ఇలా 4 పీసెస్ చేయాలి. ఫస్ట్ ఇలా, నెక్స్ట్ ఇలా చేసేసి కుక్కర్లో వాటర్ తీసుకోవాలి. మమ్మీ 2 గ్లాసెసా? అంటే ఎన్ని వాటర్ పోయాలో తెలియదు కదా మనకి. కర్రీ నేను చేసేస్తాలేండి, కానీ ఎన్ని విజిల్స్ ఎన్ని అనేది తెలియదు అనమాట. ఇప్పుడు ఈ 4 పీసెస్ దీంట్లో వేసేసేద్దాం. మమ్మీ ఉప్పు వేయాలా?
ఏమద్దు.
ఇది వేసేసినాం కదా, కుక్కర్కి మూత తీసుకోవాలి.
కుక్కర్ మూత తీసేసి ఇట్లా పెట్టేసేయాలి. విజిల్ కరెక్ట్ చూసుకోవాలి, పెద్ద మంట పెట్టేసేయాలి. కథం. ఇది అయినాక మళ్ళీ చూపిస్తాను. సో గైస్ 3 విజిల్స్ వచ్చాయి, బంద్ చేయాలి. ఇంకా మమ్మీ బంద్ చేస్తున్నా,
రాని ఇంకోటి ఇంకోటి.
ఇంకొకటి రావాలంట గైస్. గైస్ ఇప్పుడైతే ఆలుగడ్డ ఉడికింది, దీంతో ఇప్పుడు కర్రీ చేద్దాం. ఎట్లా చేస్తావు బ్రో అంటే చేశాక లాస్ట్ చూపిస్తా చూడండి. ఇప్పుడే చెప్తే థ్రిల్ ఉండదు కదా. లాస్ట్కి నేను చేసే కర్రీని చూసి మీరే చెప్పండి ఎలా ఉందో, కింద కామెంట్ చేయండి. గైస్ కర్రీ అయితే అయిపోయింది. నేను మధ్యలో వీడియో తీద్దాం అనుకుంటే మా సిస్టర్ కొంచెం అవైలబుల్ లేకుండే నేను చేసేసిన కర్రీ. ఇప్పుడైతే కర్రీ ఇలా వచ్చింది చూడండి, ఎలా ఉంది.